దైవజనులు పడుతున్న ప్రయాస ఎవరు గుర్తించగలరు? ఎవరికి పట్టదు, కానీ సేవకుడికి పడుతుంది. ఎవరు పని పెట్టుకోరు, సేవకుడు పని పెట్టుకుంటాడు. బిడ్డలను వదిలిపెట్టేస్తాడు, భార్యను పక్కన పెట్టేసేసేస్తాడు. ఆరోగ్యం ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు. ప్రభువు పరిచర్యలో తుది శ్వాస విడిచినా ధన్యతే అనుకుని సేవకులు దేవుని కొరకు ప్రయాసపడుతున్నారు. అందరూ సేవకులు కడుపులే చూస్తారు. సేవలకు వచ్చిన కాడికి వీపు చూడరు, వీపు నిండా గాయాలే. ఇంటోళ్ళు దంతారు, బయట వాళ్ళు దంతారు, సంఘస్థులు దంతారు, బయట వాళ్ళు దంతారు. అందరి తన్నులు సహించేది ఎవరయ్యా అంటే ఒక్క సేవకుడే. కడుపు కట్టుకుని, కాళ్ళు కట్టుకుని ప్రభు సన్నిధిలో సంఘం ఇచ్చినా ఇవ్వకపోయినా, తిన్నా తినకపోయినా, సంఘం విస్తరించినా విస్తరించకపోయినా, ఉన్న పది మందిని పెట్టుకుని జాగ్రత్తగా కాపాడుకుంటున్నా ఈ పది మందిని లాక్కుపోయే కొంతమంది ఉంటారు. మళ్ళీ పోతూ ఉన్న ఏడ్చుకుంటూ సేవ చేసే సేవకులు ఇంకా ఉన్నారు. వారి కోసం దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. భోజనం లేదని దైవజనుడు బాధపడ్డాడు, భార్యకి చీర కొనలేకపోయినని బాధపడ్డాడు, పిల్లలకు పుస్తకాలు లేవని బాధపడ్డాడు. కానీ ఒక్క ఆత్మ తన సంఘంలో నుంచి జారిపోతే, లేకపోతే మోసపోతే దైవజనుడు పడే బాధ, వారి గుండెల్లో ఉన్న వేదన ఎవరికి తెలియదు. దాన్ని చూడగలిగిన స్టెతస్కోప్ చాలా మందికి లేదు. అందరినీ ఒకే ఘాట్లో కట్టేస్తారు. కోట్లు వచ్చే సేవకులను చూస్తారు, కానీ కాళ్ళకి చెప్పులు కూడా లేకోకుండా సేవ చేసే సేవకుల్ని చూడరు.